వార్షికోత్సవంగా ఇంత రంగరంగ వైభవంగా చేసుకోవడం అనేది ఎంతో గొప్ప విషయం. మహాత్ములు చెప్పేటువంటి మన శాస్త్రాలను మనకు తెలియజేసేది ఏమిటంటే, రోజుకొక్కసారైనా కుటుంబం మొత్తం కలిసి కూర్చొని భోజనం చేయాలి, దాని ప్రభావం చాలా బాగుంటుందని చెప్పి మనకు మహాభారతం తెలియజేస్తుంది. అట్లాగే ఒక వంశస్థులందరూ కూడా ఏదో కార్యక్రమాలు ఇచ్చి అప్పుడప్పుడు కలుస్తా ఉండాలి. పిల్లలు పెద్దలు అందరూ కలవటం వల్ల ఎంతో గౌరవనీయంగా ఒకళ్ళ పట్ల ఒకరికి ప్రేమ ఆప్యాయత అనురాగాలు కలుగుతాయి అని చెప్తా ఉన్నారు. అట్లాగే ఇంకొక మెట్టు పైకి పోతే ఒక కులం అంతా ఒక చోట చేరి సంవత్సరానికి ఒకసారి ఇట్లాంటి మంచి వేదికలు ఏర్పాటు చేసుకొని అందరూ కూడా ఇక్కడ చూడండి, చిన్న లేదు పెద్ద లేదు, ఎక్కువ లేదు తక్కువ లేదు, ఏమి అన్ని రకరకాల హోదాలు ఉన్నాయి, అన్ని పక్కన పెట్టారు. అందరూ కూడా శ్రీమన్ నారాయణమూర్తి యొక్క నామస్మరణతో సత్య వ్రతాన్ని పూని మనందరం మంచి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇట్లా ఇంకో కులానికి ఇంకొక స్థాయి పైకి పోతే గ్రామం మొత్తం ఒక చోట చేరి అద్భుతమైనటువంటి కార్తీక వనభోజనాలు చేసుకోవాలని చెప్పి మరి చెప్తా ఉంటే, వీటన్నింటికి అతీతమైనటువంటి కార్యక్రమాన్ని కరాలపాడు గ్రామంలో 14వ వార్షికోత్సవంగా కుల మతాలకు అతీతంగా గ్రామం మొత్తం ఇంటింటికి గుప్పెడు బియ్యం రూపాయి డబ్బులు ఆ పైన మీ ఇష్టం అంటూ గ్రామాన్ని అంతా ఒక చోటకు చేర్చి ఒక 6-7 వేల మందిని ఒకే వేదిక మీద కూర్చోబెడతాం. అది ఇంకా గొప్ప విషయం. కానీ ఇలా చేయడం కాదు, ఇట్లా అనేక రకాలుగా ఉన్నది. మన భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పరిరక్షిస్తూ బ్రహ్మాండమైన కార్యక్రమం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రామాయణంలో ఒక మణిపూస లాంటి వాడు, ఆయన లేకుండా రామాయణం లేదు. అట్లాంటి ఆంజనేయ స్వామి ఒక దేవాలయం, ఈ వాతావరణం ఇదంతా కూడా సమకూర్చడం, ఈ ఆలయ కమిటీ ఇదంతా కూడా మరి చక్కగా చేసుకోవడం అనేది చాలా మంచి పరిణామం. అందులో మనకి ఇప్పుడు దాకా మనం చేసుకున్నటువంటి వ్రతం ఏమిటి? సత్యనారాయణ వ్రతం. సత్యం అనేటువంటి ఒక పదం రాముడు, అంతకుముందు హరిశ్చంద్రుడు, మనకు భారతంలో భీష్మాచార్యులు, వీళ్ళందరూ కూడా సత్యవ్రతాన్ని, సత్యం అనే వ్రతాన్ని పాటించి జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో తీసుకుపోయారు. కానీ మనం సత్యవ్రతాన్ని మనం పాటించలేం. కానీ సత్యనారాయణ వ్రతం అంటే నామస్మరణ చేస్తూ, నాయన నీవు తప్ప నాకు దిక్కు లేదు, నిజానికి సత్యం తెలియదు, ధర్మంగా నడుచుకోలేము, సత్యాన్ని పాటించలేము, కానీ మాకేం అర్థం కావట్లేదు, ఏదో రకంగా నీ నామాన్ని మాత్రం పట్టుకోగలము అని చెప్పి నామ మంత్రంలో మనందరం ఇప్పుడు ఆ అయ్యగారు మధ్య మధ్యలో నారాయణ మంత్రం చెప్పిస్తా ఉన్నాం. నారాయణ మంత్రం ఏమిటంటే, మనకు భౌతికంగా మనం ఒక నది దాటాలంటే నావ కావాలి. నావ ఉంటే నావ మీద ఎక్కితే చక్కగా నావ మనం అవతలడు చేరుస్తుంది, ఇది మనకు తెలుసు. కానీ మహాత్ములు కనిపెట్టింది ఏమిటంటే నారాయణ మంత్రాన్ని కనిపెట్టారు. ఈ అష్టాక్షరి 8 అక్షరాల నారాయణ మంత్రాన్ని ఎవరైతే నిత్యం స్మరిస్తా ఉంటారో, నిత్యం జపిస్తా ఉంటారో, నిత్యం తప్పిస్తా ఉంటారో వారిని ఆ నావ కనుక నావలో ఒడ్డుకు తెలిసినట్లుగా ఈ నారాయణ మంత్రం నరజన్మని పావనం చేస్తుందని చెప్పి మహాత్ములంతా మనకు సందేశాన్ని ఇచ్చారు. అట్లాంటి నారాయణ మంత్రం, పంచాక్షరి శివ మంత్రం, పంచాక్షరి శ్రీ మాత్రే నమః అనే అమ్మవారి మంత్రం, ఇట్లా అనేక రకమైన మంత్రాలు ఉన్నాయి. మనకు కొన్ని కోట్ల సంవత్సరాల మీద చరిత్రలు ఉన్నాయి. ఈ యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని మనం చక్కగా కాపాడుకుంటూ, ఈ దేవాలయ వ్యవస్థను కాపాడుకుంటూ, ఇట్లా మంచి మంచి కార్యక్రమాలన్నీ ఐకమత్యంతో నిర్వర్తించుకుంటూ కొన్ని కుల సమారాధనలు ఉంటాయి. అవి కూడా మంచిదే, తప్పేం కాదు. అందులో పెద్దవాడు పేదవాడు వాళ్ళ యొక్క చక్కగా కష్టపడుతూ ఆర్థికంగా ఉన్నతమైన స్థానానికి ఎదిగి అందరినీ కూడా మరి ఇట్లా పెట్టి ఫ్యామిలీలన్నీ బ్రహ్మాండం కలకల్లాడుతున్నాయి. ఎంత బాగుంది కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవటం మంచిది. ఇట్లా నేను అనేక గ్రామాల్లో మా పిన్నెల్లి వాళ్ళ వీళ్ళంతా మాకు మా ఆశ్రమానికి భక్తులు, మా స్వామి గారికి మేమందరం ఒకే సమకాలీకులు, వయసులో పెద్దవాళ్ళే. అట్లా మన గ్రామంలో కూడా ఎన్నోసార్లు ప్రవచనానికి వస్తే వాళ్ళు స్వామి గారు ఒక 10 నిమిషాలు మాట్లాడితే బాగుండదు, పాపం వాళ్ళంతా ఎదురు చూస్తా ఉన్నారు. అంటే ఇక్కడ కార్యక్రమం ఏంటంటే మీ అందరూ ఒక ప్రణాళిక ఉంటుంది. ఏ కార్యక్రమం ఏ టయాన్ని మొదలు పెట్టాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి. ఆ ప్రణాళికలో భాగంగా మరి ఇంత కార్యక్రమాలు బిజీగా ఉండి కూడా వారి యొక్క మాటను గౌరవించి ఒక 5 నిమిషాలు మాకు అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరి కృతజ్ఞత పూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆంజనేయ స్వామి, శ్రీమన్నారాయణ మూర్తి, హరహర మహాదేవుడు వారి యొక్క ఆశీస్సుల అనుగ్రహం మన అందరిపై నిండుగా ఉండాలని మరి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి కృతజ్ఞత పూర్వకంగా నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నాను. ఎప్పుడన్నా అవకాశం ఉంటే, ఎందుకంటే ఒక రోజు చెప్పేది కాదు, గంటల తరబడి చెప్పాలి. మన చరిత్రల గురించి చెప్పాలంటే రామాయణం, భారతం ఇవన్నీ చాలా లోతుల్లో చెప్పాలి. అవన్నీ అవకాశం ఉంటే ఎప్పుడన్నా మాట్లాడుకున్నా నేను పిన్నెల్లి అప్పుడప్పుడు చెప్తా ఉంటా. కానీ మరి కార్యక్రమాలు అనేవి పాపం ఇక్కడ ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాలు కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. ఓం.